Hello everyone, welcome to Sri Nighasa. కాస్త ఉత్సాహం తెచ్చుకుందాము పాత వీడియోలు చూస్తే అని చెప్పి పాత వీడియోలన్నీ చూస్తుంటే మంచి మంచి వీడియోలు కనిపించాయి. మీకు చూపిస్తే మీకు కూడా కొంత ఉత్సాహం వస్తుంది కదా అని అనిపించింది, అందుకని షేర్ చేసుకుంటున్నాను. కూరగాయలు పెంచడం మొదలుపెట్టిన తర్వాత కొద్దిగా కూరలు రావటం మొదలుపెట్టిన దగ్గర నుంచి మొదటగా ఆకుకూరలు వస్తూ ఉంటాయి. ఆ తర్వాత కొద్దిగా కొంచెం కొంచెం కూరగాయలు రావటం మొదలుపెట్టి ఆ తర్వాత ఒక్కసారిగా బాగా ప్రొడ్యూస్ వస్తుంది. నేను పెంచిన కూరగాయల్లో అయితే వంకాయలు, దోసకాయలు, దొండకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, రకరకాల టమోటాలు, రకరకాల మిరపకాయలు, ఆనపకాయలు ఇలా పెంచుతూ ఉంటాము. కొన్ని అయితే ఒక్కొక్కసారి తగ్గిస్తూ ఉంటాను. ఈసారి అయితే పిల్లలు వేరే పెంచుకోవడానికి వాళ్ళు ఆల్రెడీ పేపర్ మీద ప్లాన్ గీసేసుకున్నారు. నేను మన కూరగాయలు ఎంతవరకు పెంచగలనో చూడాలి. స్థలం కోసం పోట్లాట మొదలైంది. తినకేమో రకరకాల పెప్పర్స్, ఏవో యానం పెప్పర్స్ అని, ఆ పెప్పర్స్ అని రకరకాల పెప్పర్స్ పెంచుతూ ఉంటాడు. రకరకాల టమోటాలు కూడా పెంచుతూ ఉంటాడు. ఈ కూరగాయలన్నీ చూసి అన్నీ ఇన్ని తినేస్తారా వీళ్ళని అనుకోకండి. వీటిలో చాలా మటుకు నేను నా స్నేహితులకి ఇస్తుంటాను, గుడిలోకి తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను. ఫ్రీజర్లో పెట్టుకునేవి తరిగి పెట్టుకుంటూ ఉంటాను ఫ్రీజర్లో. కోవిడ్ టైంలో అయితే మాకు చాలా బాగా ఉపయోగపడ్డాయి. చాలా రోజులు నాకు అలా తరిగి పెట్టుకున్న కూరగాయలే వచ్చాయి. ఆ తర్వాత కొన్ని నెలల పాటు నేను కూరగాయలు కొనలేదు. ఇండియన్ స్టోర్కి వెళ్ళి కూరగాయలు కొనడానికి వెళ్ళినప్పుడు ధరలు బాగా పెరిగిపోయి కనిపించాయి. అవి చూసి నాకు షాక్ తగిలింది. టమోటా, చిక్కుడు, మిరప ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఆనప ఫ్రీజర్లో పెట్టుకోలేనివి ఎక్కువగా వంకాయలే. వంకాయలు పెట్టుకోలేము. పొట్లకాయ కూడా పెట్టుకోవచ్చు. పొట్ల, కాకర, దోస, మిర్చి, బెల్ పెప్పరు, బీన్స్, టొమాటో, దొండ, బెండ, ఆనప అన్నీ పెట్టుకోవచ్చు ఫ్రీజర్లో తరిగేసి. మీకేమో కానీ ఈ కూరగాయలను చూస్తుంటే నాకు ఉత్సాహం పొంగి పొరలుతోంది. ఇంకా నన్ను ఎవరు ఆపలేరు. ఈ కూరగాయలను చూస్తుంటే నాకు నా చిన్నప్పటి విషయాలు గుర్తుకొస్తున్నాయి. మా ఇంట్లో నా చిన్నప్పుడు రిఫ్రిజిరేటర్ కానీ ఫోన్ కానీ అసలు ఏమీ ఏమీ ఉండేవి కాదు. రోజు మా ఇంటికి ఒక ఆయన సైకిల్ మీద తట్టలో కూరగాయలు తీసుకొచ్చి అమ్ముతూ ఉండేవారు. మా అమ్మగారు రోజు ఆ రోజుకి సరిపడా కూరగాయలు కొంటూ ఉండేవారు. ఓసారి ఇల్లు మారేటప్పుడు ఆయన సాయం చేస్తున్నారు. నన్ను చాలా పెద్ద ప్రమాదం నుంచి రక్షించారు. మేడ మీద నుంచి బీరువా నా మీద పడిపోయింది. ఆయన ఒక్క ఆయనే అడ్డుకుని చాలా పెద్ద ప్రమాదం నుంచి రక్షించారు. ఇప్పుడు ఎలా ఉన్నారో, ఎక్కడున్నారో. ఆ అభిమానాలు, ఆ ప్రేమలు. నేను మొన్న కూడా ఒకసారి ఇండియా వెళ్ళినప్పుడు మామిడి పళ్ళు అమ్మే అమ్మాయిని అడిగాను, నేరేడు పళ్ళు కావాలి అని. ఆ అమ్మాయి 2-3 రోజుల తర్వాత తీసుకొచ్చింది గుర్తుపెట్టుకుని. నాకెంత ఆశ్చర్యం వేసిందో. మీరు అడిగారు కదండి నేరేడు పళ్ళు అని భలే సంతోషం వేసింది నాకైతే. సరే, ఇప్పటికే చాలా ఎక్కువ ఉత్సాహం కలిగించేసినట్టున్నాను. నేనైతే అర్జెంటుగా వెళ్ళి విత్తనాలన్నీ వెతుక్కోవాలి. మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. Have a great day. Bye bye.